హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. అసలు సిఎంఆర్ మల్లారెడ్డి కాలేజ్లో ఏం జరుగుతుంది? వాష్రూమ్ దగ్గర వీడియోలు తీస్తున్నారని చెప్పేసి ఆడపిల్లలు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యల్ని కొట్టేస్తూ పోలీసులు చెప్తున్నారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది? వాళ్ళు చెప్పేది నిజమా లేకపోతే వాళ్ళ భయమా? మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మల్లారెడ్డి కాలేజ్ మీద ఇప్పుడు ఒక న్యూస్ స్క్రోల్ అవుతుంది. అక్కడ ఆడపిల్లలు వాష్రూమ్ లో ఆడపిల్లలు వీడియోలు తీస్తున్నారని వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. పోలీసులు అవన్నీ అబద్ధాలని కొట్టివేస్తున్నారు. యాజమాన్యం కూడా అదే చెప్తుంది. అసలు ఏం జరిగి ఉంటుంది సార్?
ఇప్పుడు ఆ అమ్మాయిలు చెప్తున్నటువంటి వర్షన్ ఏంటి అంటే, మేము వాష్రూమ్కి వెళ్తున్నటువంటి వీడియోలు, న్యూడు సంబంధించిన వీడియోలు బాత్రూమ్ కిటికీ దగ్గర కెమెరాలు పెట్టి ఎవరో చిత్రిస్తున్నారు. అది ఆ కాలేజీ హాస్టల్లో పనిచేస్తున్న వంట వాళ్ళ, పని వాళ్ళ, లేదు బయట వాళ్ళ, ఒక క్లారిటీ లేదు.
ఓకే,
కానీ ఖచ్చితంగా మా వీడియోలు తీస్తున్నారు అనేది ఆ అమ్మాయిలు బలంగా చెప్తున్న మాట. ఇలా ఆందోళన కూడా చేశారు, దానికి విద్యార్థి సంఘాలు కూడా మద్దతు తెలిపారు.
అవును అవును.
కానీ కాలేజీ యాజమాన్యం కానీ పోలీసులు కానీ ఇప్పటికైతే అలాంటిది లేదు, అక్కడ వంట వాళ్ళ సెల్ ఫోన్లు కూడా మేము చూసాము, ఎలాంటి వీడియోలు లేవు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారు. బయట అయితే అసలు ఎన్ని వీడియోలు కూడా చెప్పేస్తున్నారు, ఒక మూడు వందల వీడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి.
ఓకే ఓకే.
కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఏ కాలేజీ యాజమాన్యమైనా సరే నిజంగా ఇష్యూ ఉన్నా ఇష్యూ లేదనే చెప్పింది ముందు.
అవును.
పోలీసులు కూడా క్లూ దొరికేంత వరకు, ఆధారం దొరికేంత వరకు లేదని చెప్తారు.
అవును.
ఇవాళ యాజమాన్యం చెప్పిందనో పోలీసులు చెప్పారనో లేదు అనుకోవటానికి ఒక కంక్లూజన్ రావడానికి అవకాశం లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళంతా ఎవరు? Engineering students.
అవును.
జిల్లాల్లో మారుమూల ప్రాంతాల నుంచి, పల్లెటూళ్ళ నుంచి హైదరాబాద్ సిటీలో హాస్టల్లో ఉండి చదువుకుందాం అనుకోని వచ్చినటువంటి వాళ్ళు.
అవును.
చదువుకోవటం కోసం వచ్చారు, వివాదాల కోసం రాలేదు, రోడ్డు మీద పడి ధర్నాలు చేయడానికి రాలేదు.
అవును. అవును.
ఇవాళ వాళ్ళు వచ్చేసి మా వీడియోలు తీస్తున్నారని ఏ అమ్మాయి బహిరంగంగా చెప్పదు సహజంగా.
సరే, ఒకళ్ళు ఇద్దరు చెప్తే అది అసత్యం అనుకోవచ్చు. అందరూ కలిసి చెప్తున్నారంటే నిజం ఎంతో కొంత ఉండే ఉంటది కదా.
అంటే నిజం ఖచ్చితంగా ఉండి ఉండొచ్చు, కొంత భయం కూడా ఉండి ఉండొచ్చు, అనుమానం అనుమానంతో కూడిన భయం కూడా ఉండి ఉండొచ్చు, లేదు అని నేను చెప్పను.
ఓకే ఓకే.
కాకపోతే అక్కడ వాళ్ళు చెప్తుంది ఏంటంటే, వాళ్ళు మా వీడియోలు తీస్తున్నారు అని ఆ ఎవరైతే హాస్టల్ వార్డెన్ ఉంటారు, హాస్టల్ మెయింటెనెన్స్ ఉంటుంది, వాళ్ళకి చెప్పినప్పుడు ఏదో శృతి మేడం ఏదో చెప్తున్నారు పేరు, వాళ్ళు స్పందించిన తీరు కూడా బాగా లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు.
ఓకే. ఓకే.
మరి స్పందించారుగా, స్పందించే తీరు బాగా లేకపోవటం ఏంది?
అవును. ఇంత పెద్ద కార్పొరేట్ సంస్థలో వాళ్ళకంటూ భద్రత నిజంగా ఉండదంటారా?
లేదనే కదా. ఇవాళ చాలా జూనియర్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు హాస్టల్స్లో ఉంటున్న వాళ్ళని అంగడి సరుకుగా చూస్తున్నారు తప్ప వాళ్ళ మెయింటెనెన్స్ ఏంటి, వాళ్ళ భద్రత ఏంటి, వాళ్ళకి ఇచ్చే ఫుడ్ ఏంటి అనే కనీస ప్రమాణాలు కూడా పాటించట్లేదు.
ఓకే.
వాళ్ళని పురుగుల్లా చూస్తున్నారు, పిల్లల్లా కాదు.
దారుణమైన ఘటనలు. అంటే ఈ పర్టికులర్ సంఘటన నిజమంటానికి ఇంకా నన్ను మన దగ్గర ఆధారం లేదు, వీడియో లేదు కాబట్టి ఇది జరిగింది నిజమని నేను చెప్పట్లేదు.
అవును.
కానీ వాళ్ళను పురుగుల్లా చూస్తుంది మాత్రం నిజం. దాని మీద ప్రశ్నించడానికి పేరెంట్స్ వస్తే బౌన్సర్లు పెట్టి పేరెంట్స్ని కొట్టిస్తున్నారు. ఫీజులు కడుతున్న పేరెంట్స్ని బౌన్సర్లు పెట్టి కొట్టిస్తున్న కాలేజీలు ఉన్నాయి.
ఓకే,
ఇంకా
దారుణమైన సంఘటనలు సార్ అవి నిజంగా.
ఇవాళ హాస్టల్స్లో అమ్మాయిలు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? అమ్మాయిలనే కదా అబ్బాయిలు కూడా ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? మొన్న శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి ఒక ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలో మహిళా కమిషన్ చైర్పర్సన్ ఆమె తెలంగాణ, ఆమె పర్యటించింది. ఆమె కళ్ళారా చూసింది చాలా విజువల్స్. అక్కడ ఉన్న అమ్మాయిలు ఏడుచుకుంటూ వాటేసుకొని, మేడం మమ్మల్ని అసలు కనీసం మనుషుల్లాగా కూడా చూడట్లేదు, మేము పేరెంట్స్ చెప్తే చదువుకోవాలి కదమ్మా, కొద్దిగా అడ్జస్ట్ కావాలి తప్పదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అవును.
వాళ్ళు ఏదన్నా ఇక్కడ ప్రశ్నించడానికి వస్తే వాళ్ళని కూడా తరిమేస్తున్నారు. కాలేజీ స్టడీ మధ్యలో టీసీలు తీసుకొని బయటకు పోలేము, చదువును అర్ధాంతరంగా ముగించలేము, ఏదో చదువుకోవాలి కదా అని అడ్జస్ట్ అవుతూ ఉంటే అది పోను పోను దారుణంగా పరిస్థితులు ఉన్నాయి మేడం, అడిగే పరిస్థితి కూడా లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
అవును. ఓకే.
అయితే ఆమె చర్యలు తీసుకుంది, నేరేళ్ళ శారదామ ఆ కాలేజీ ప్రిన్సిపాల్ మీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంది.
ఓకే.
ఏదో
ఓకే సార్, అసలు ఆడపిల్లల్లో కూడా భయాందోళనలు ఎక్కువైపోయింది. అంటే బయట జరుగుతున్న సంఘటనల వల్ల వాళ్ళకి చిన్న చిన్న వాటికి కూడా భయం పెరిగిపోతుంది. ఇప్పుడు వీళ్ళు కూడా అదే అపోహలో ఏమైనా ఉండుంటారా?
ఇప్పుడు భయం కలుగుతుందంటే ధైర్యం చెప్పేవాళ్ళు లేరని అర్థం, ధైర్యం చెప్పగలిగిన పరిస్థితులు లేవని అర్థం. ధైర్యం చెప్పగలిగిన పరిస్థితులు భయానికి ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత భయపడ్డట్టు, ఆ భయంలో కూడా పీక్స్.
అవును. అవును.
సహజంగా భయపడితే పేరెంట్స్ చెప్తారు, సహజంగా భయపడితే అక్కడ వార్డెన్స్కి చెప్తారు. కానీ అంతకు మించి రోడ్డు మీదకి వచ్చారంటే, విద్యార్థి సంఘాల పక్కన చేరారు అంటే వాళ్ళు ఎంత భయపడ్డట్టు, మీడియా మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఎంత భయపడ్డట్టు.
అవును. అవును.
అంత భయం కాలేజీలో ఎందుకుంది? చెప్తే వినేవాళ్ళు రేరు కాబట్టి రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నారు వాళ్ళు.
అవును.
అక్కడే చెప్తే వినేవాళ్ళు ఉన్నారు అంటే ఆ సమస్యను అక్కడే క్లోజ్ చేస్తారు. ఏ అమ్మాయి నా వీడియోలు తీస్తున్నారు అని బయటకు వచ్చి చెప్పుకోదు రమ్య, ఏ అమ్మాయి చెప్పుకోలేదు కూడా.
అవును. అవును. అవును.
ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ఏ ఒక్క అమ్మాయి వీడియో బయటకు వచ్చినా అది ఆ అమ్మాయి అంటే చదువు పక్కన పెట్టి కెరియర్కి చాలా ప్రమాదం, కెరియర్కి చాలా ప్రమాదం.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్.
నేను కాలేజీ యాజమాన్యాన్ని కూడా కోరుకునేది ఏంటంటే, మీరు చదువులు సరిగ్గా చెప్తున్నారో లేదో మాకు తెలియదు, నా ప్రమాణాలు పాటిస్తున్నారో లేదో మాకు తెలియదు, ఆ చదువు ఆ మీరు చెప్పే చదువు ఈ సమాజంలో వాళ్ళు బతకడానికి ఎంత ఉపయోగపడిద్దో కూడా మాకు తెలియదు. సరే, ఇదో చర్చ, ఇది సపరేట్ చర్చ.
అవును.
కానీ కనీసం భద్రత అయితే ఉండాలి కదా.
అవును.
చదువు పక్కన పెట్టేస్తే భద్రత ఉండాలి కదా.
అవును.
ఆ భద్రతా ప్రమాణాలు పాటించకపోవటం ఏంటి? నేను విద్యాశాఖ మంత్రిగా అయినటువంటి ముఖ్యమంత్రి గారికి నేను చెప్పదలుచుకున్నాను, ఈ కాలేజీ యాజమాన్యం చేస్తున్నటువంటి దాష్టికం, రౌడీజం, దారుణాల మీద మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి.
అవును.
ఇది ఒక వ్యాపారంలో కొనసాగుతుంది తప్ప కనీసం పిల్లగాళ్ళ మీద కనీస ప్రేమలు కూడా యాజమాన్యాలకు ఉంటా లేదు.
సార్, అవును. సార్, ఇలాంటి సంఘటనలన్నీ చూస్తుంటే తల్లిదండ్రులు కూడా, ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా భయపడతారేమో కదా, హాస్టల్స్ అంటే కూడా భయపడతారేమో.
అంటే వాళ్ళకి ఆప్షన్స్ లేవు. పిల్లల్ని చదివించుకోకుండా ఇంట్లో కూర్చోబెట్టుకోలేరు కదా.
అవును.
ఉన్న కాలేజీలు అవి, వాళ్ళు చెప్తున్న చదువులు అవి. ప్రతి ఒక్కరికి ఫలానా కాలేజీలోనే సీటు దొరకాలని దొరికే పరిస్థితులు లేవు కదా.
అవును. అవును.
ఏదో కాలేజీలో రాజీ పడాలి. ఒకవేళ వాళ్ళు ఏమంటారు, చదువు కోసం రాజీ పడి మంచి కాలేజీ కాబట్టి జాయిన్ అవ్వాలమ్మా అంటారు.
అవును.
ఆ రాజీ పడటం ఎక్కడి వరకు పోతుంది? చివరికి వాళ్ళ మాన ప్రాణాలు పోయేంత వరకు జరుగుతుంది.
అవును.
ఇవాళ ఎంతమంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రమ్య?
అవును సార్. అవును.
రోజుకొక అమ్మాయి తెలంగాణలో ఆత్మహత్య చేసుకుంటుంది, ఏదో రూపేణ ఏదో కాలేజీలో రోజుకొక అమ్మాయి.
అవును. అవును. అంటే ఆడపిల్లలకి హాస్టల్స్ లో కూడా సెక్యూరిటీ లేదు.
ఆడపిల్లలకి కాదు, మగపిల్లగాళ్ళకి కూడా లేదు, ఎవరికీ లేదు.
ఓకే.
సెక్యూరిటీ అనేది నథింగ్ అసలు. హాస్టల్ యాజమాన్యాలకి, కాలేజీ యాజమాన్యాలకి సెక్యూరిటీ ఇవ్వటం అనేది నథింగ్. వాళ్ళ పరిస్థితులు చూడటం అనేది నథింగ్. వాళ్ళు మంచి చెడు ఇప్పుడు జ్వరం తగిలితే పట్టించుకునేవాడు ఉన్నాడు, కడుపు నొప్పేస్తే పట్టించుకునే వాళ్ళు ఉండరు.
అవును.
మంచి ఫుడ్ లేదు, ఈ సాంబార్లో బొద్దింక పట్టిందంటే నీ కోసం సాంబార్ మొత్తం బారయ్యాలా, తింటే తిను, నీ పక్క పోవాలి పరిస్థితి.
ఓకే.
అలాంటి పరిస్థితులు ఉన్నాయి హాస్టల్స్. అత్యంత దారుణమైన ఘటనలు ఈ మధ్య బయటపడ్డాయి, ఓపెన్గా బయటపడ్డాయి. నేరెళ్ల శారద గారు పర్యటించినప్పుడు బయటపడ్డాయి.
అవును.
కాబట్టి ఈ పరిస్థితుల్లో మార్పు రావాలి. చదువు అంటే ఒక మార్కుల కోసం జరిగే ప్రక్రియ కాదు, ఒక జీవన విధానాన్ని నేర్పించేటువంటి ఎడ్యుకేషన్ కావాలి.
ఎస్.
బతకటం నేర్చుకునే పరిస్థితులు ఉండాలి. బతకలేని పరిస్థితుల్లో చదువు ఏంటి అసలు?
అవును సార్.
సరిగా తిండి లేకుండా, సరిగా రక్షణ లేకుండా ఎలాంటి చదువు వస్తుంది?
అవును సార్.
కాబట్టి నేనంటాం, ఇదేమీ పోలీసులు చెప్పారు కాబట్టి, యాజమాన్యాలు చెప్పారు కాబట్టి మల్లారెడ్డి కాలేజీలో ఏం జరగలేదు, వీడియోలు తీయలేదు అనటానికి లేదు. ఖచ్చితంగా
ఓకే
ఎంక్వైరీ జరగాలి, అది కూడా ప్రాపర్ ఎంక్వైరీ జరగాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఘటన ఒకటి జరిగింది.
సార్.
వెంటనే ఆ రోజే మంత్రి లోకేష్ గారు రివ్యూ చేశారు. ఆ ఏరియాలో ఉన్నటువంటి మంత్రి కొల్లు రవీంద్ర గారు ఆ కాలేజీకి వెళ్ళి చూసొచ్చారు.
Okay. ఓకే.
హాస్టల్లో అమ్మాయిలతో మాట్లాడారు.
అవును. అవును సార్.
మొత్తం ప్రభుత్వం అంతా ఒక్కరోజు అంతా దాని మీదే పనిచేస్తుంది.
అవును సార్.
ఎందుకంటే ఇంతకన్నా ఇంపార్టెంట్ ఏం లేదు.
అవును.
రేపు రాబోయే తరానికి కాబోయే వారసుల కంటే కూడా ఏది ఇంపార్టెంట్ కాదు ఈ సమాజానికి. ఈ సమాజం నడుస్తుంది దానికోసం.
ఎగ్జాక్ట్లీ సార్. అవును.
కానీ ఇలా వాళ్ళ భద్రత విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఏ మేరకు ఉంది అంటే ఏం చెప్పాలి?
అవును సార్.
ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు, ఆయన విద్యాశాఖ మంత్రి కూడా స్పందించలేదు.
అవును.
ఖచ్చితంగా దీని మీద ప్రాపర్ ఎంక్వైరీ అన్నారు. వాళ్ళు భయం అని కొట్టి పడటానికి లేదు, వాస్తవాలు నీకు తేలాలి.
అవును.
రెండోది, నేను ఈ కాలేజీ మాత్రమే కాదు, అన్ని కాలేజీలో కూడా ఎలాంటి రక్షణ వ్యవస్థ అమ్మాయిలకు ఉంది, అబ్బాయిలకు ఉంది, సెక్యూరిటీ లెవెల్స్ ఏంటి, ఫుడ్ లెవెల్స్ ఏంటి, చెకింగ్ జరగాలి.
ఎస్ సార్.
అవసరమైతే వాళ్ళు సరైనటువంటి భోజన వసతి, రక్షణ వసతి ఇవ్వట్లేదు అనుకుంటే కాలేజీ యాజమాన్యాల పర్మిషన్స్ కూడా రద్దు చేయాలి.
అవును సార్.
ఇదేంటంటే పరువు పోయిద్దని కాలేజీ యాజమాన్యాలు తొక్కి పడతామంటే ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీ కంటే ముందు కూడా వీళ్ళు ముందు వీళ్ళు ఫస్ట్ కాలేజీ యాజమాన్యం ఎంక్వైరీ చేసింది, వీడియోలు ఉన్న డిలీట్ చేసి పెట్టేసింది, పోలీసులు దొరకకూడదని చెప్పేసి.
అవును. అవును. అవును.
కాబట్టి దీన్ని గుడ్డిగా నమ్మడానికి లేదు Ramya.
Okay. Thank you sir.
Thank you.